గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి. ఆల్వేస్ ఎన్కేఎస్ అండి. నా పేరు Shekhar. Welcome back to our YouTube channel NKS Price Action Trading in Telugu. మీకు గుర్తుందో లేదో, నేను లాస్ట్ వీక్లో ఫ్రైడే రోజు చేసుకున్నప్పుడు నెక్స్ట్ వీక్ ఎక్స్పైరీ ఉంటుంది. సో కంప్లీట్గా ఫాలింగే మార్కెట్లో టెక్నికల్ లెవెల్స్ ప్రకారం కనిపిస్తుంది కాబట్టి ఏదన్నా ఒక రోజు షార్ట్ కవరింగ్ రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పాము క్లియర్గా. సో మీకు గుర్తుందా? గుర్తుంటే కామెంట్ సెక్షన్ ఎస్ అని పెట్టండి. సో అదే షార్ట్ కవరింగ్ ఈరోజు జరిగింది కాబట్టి ఫర్దర్గా మార్కెట్లో ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అర్థం చేసుకోవాలి, అలాగే మీకు అందరికీ ఇష్టమైన బుధవారం బొనంజా నిఫ్టీలో Option Trading Levels కూడా మనం తీసుకుంటాం ఈ వీడియోలో. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో కొద్దిగా అప్లోడ్ చేయడానికి కొద్దిగా లేట్ అవుతుంది, అయినా సరే ఓపికతో మీరు ఉంటారని చెప్పి నేను ఆలోచిస్తాను. ఈ వీడియో చూస్తున్నట్టే కాకుండా మీరు లైవ్ మార్కెట్లో మన టెలిగ్రామ్లో అప్డేట్స్ దొరకాలి అంటే మన Telegram Channel ఉండాలి కాబట్టి ఈ వీడియో చూస్తున్నారు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అది మీకు ఇక్కడ మోర్ అని ఆప్షన్ ఉంది కదా, మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ free live market updates join Telegram channel అని చెప్పి ఒక లింక్ ఇచ్చాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మన Telegram Channel open అవుతుంది. సో లింక్ ద్వారా మాత్రమే మన Telegram Channel జాయిన్ అవ్వండి. ఏ విధంగా సెర్చ్ చేస్తే రెడీగా మన channel name NKS Price Action Trading Telugu ఉంటుంది, లేకపోతే Nks Trading Tricks అని చాలా నెంబర్ ఆఫ్ ఫేక్ ఛానల్స్ ఉన్నాయి టెలిగ్రామ్లో. కాబట్టి ఓన్లీ నేను చెప్పిన దాని ప్రకారమే జాయిన్ అవ్వండి లైవ్ మార్కెట్ అప్డేట్స్ కోసం. సో ఇంకెందుకు ఆలస్యం, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. సో ఫైనల్గా మార్కెట్ మనం ఎక్స్పెక్ట్ చేసినట్టే గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. ఈ రోజు హై వచ్చేసి 24,847, అలాగే 820 అంటే నియర్ బై డేకి నియర్ బై క్లోజ్ అయింది. డేకి నియర్ బై క్లోజ్ అయితే ఏమవుతుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఆల్రెడీ తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే మీకు మీరుగా అది ఆ పాయింట్ మీరు ఫర్దర్గా లైవ్ మార్కెట్లో ఉన్నప్పుడు ఆ పాయింట్ మీకు గుర్తు రావాలంటే ఎక్కువ సార్లు రాయాలి కాబట్టి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డేకి హైకి నియర్ బై క్లోజ్ అయితే ఏం జరుగుతుంది? లోయర్ లెవెల్ నుంచి మార్కెట్ రికవర్ అయింది. నేను ఎక్స్పెక్ట్ చేసింది అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత మన 24,586 వరకు వస్తుందేమనుకున్నాను. 598 అంటే ఒక 30 పాయింట్స్ ముందే మార్కెట్లో గ్యాప్ డౌన్ అయింది. అలాగే రికవరీ కూడా అయిపోయింది. ఓకే, ఎనీవే, సో ఇక్కడ వచ్చేసి 24,900 మనకి మేజర్గా ఇక్కడ రెసిస్టెన్స్ లెవెల్ రేపటికి కూడా. ఇప్పుడు ఒక మాట మీరు అర్థం చేసుకోవాలి, డేకి near by high close, sorry, day హైకి near by close అయింది కాబట్టి రేపు గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాలి. యాక్చువల్గా జరగాల్సిన gap up in case reversal open అయితే, అంటే గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే ఫాస్ట్గా కిందకు వచ్చేస్తుంది. ఆ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పాయింట్ ఒక్కటే కాకుండా ఇది మీకు అలవాటు పడ్డ తర్వాత మళ్ళీ గ్యాప్ అప్ అవటానికి, గ్యాప్ డౌన్ అవటానికి ఇంకా వేరే ఏ పారామీటర్స్ చూడాలి అని చెప్పి కూడా నేను మీకు చెప్తాను లైవ్ మార్కెట్లోనే. అంటే ఈ వీడియోస్ చేస్తున్న టైంలోనే ఏదో ఒక వీడియోలో కవర్ చేస్తూనే ఉంటాను. కాబట్టి ఒక ఇనిషియల్గా ఏదైతే ఒక స్ట్రాటజికల్ అప్రోచ్ అనేది ఏదైతే మనకు తెలిసిందో దాన్ని కంటిన్యూషన్ చేస్తూనే ఉండాలి. అట్ the same time రేపు గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాల్సిన మార్కెట్ గ్యాప్ డౌన్ కనుక ఓపెన్ అయ్యి అది 24,800 కింద క్లోజ్ అయితే మార్కెట్లో ఈ రోజు గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఫాస్ట్గా రికవర్ అయింది కదా, ఆ విధంగా రికవరీ కాకపోవడానికి ఎక్కువ అవకాశాలు మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఓకే, లోయర్ లెవెల్లో ఎవరైతే బై చేస్తున్నారో వాళ్ళందరికీ మంచి ప్రాఫిట్ అయితే ఈరోజు గెయిన్ అవ్వడం జరిగింది. ఓకే, అలాగే ఏదైనా బ్రేక్అవుట్లో ట్రేడ్ చేసినా కూడా అంటే అందరికీ కాల్ ఆప్షన్స్ వాళ్ళందరికీ కూడా మంచి ప్రాఫిట్లు అనేది మార్కెట్ ఈరోజు ఇచ్చింది. ఓకే, సో that ఏదైతే మూమెంటం ప్రకారం మార్కెట్ జరగాల్సిన ప్రకారం కనుక జరగకపోతే మార్కెట్లో రివర్స్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అందరికీ ఫాస్ట్ మూమెంట్ బాగా ఇష్టం కదా. అలాగే మనకి ఇండియా విక్స్ కూడా 12కి దగ్గరగా వచ్చింది. ఓకే, అలాగే 12.5 వరకు 13 వరకు వెళ్ళిపోతే ఆప్షన్ బయ్యర్స్కి అనుకున్న ప్రాఫిట్ ఇమీడియట్గా వాలటాలిటీ పెరుగుద్ది కాబట్టి ఇమీడియట్గా మార్కెట్లో డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. సో గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే మాత్రం ఫస్ట్ 15 నిమిషాలు, అలాగే ఫస్ట్ ఒక 30 మినిట్స్ అనుకుందాం. 30 మినిట్స్లో చాలా ఎక్కువ వెరీ ఫాల్, ఎక్కువ ఫాల్ అయితే మీరు చూస్తారు. అది మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఓకే, గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం రెసిస్టెన్స్ని బాగా మెయింటైన్ చేయండి, 24,900. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ అనాలిసిస్ చేసుకో. ఒక సప్లై జోన్ని బాగా ప్రీవియస్ టైమింగ్స్లో బాగా ఇక్కడ మనకి చూడండి, ప్రీవియస్ టైమింగ్స్లో బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది కాబట్టి ఆ లెవెల్ ఆ రేంజ్ని తీసుకుంటే ఆ రేంజ్లోనే మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు హై 296.40 పైసా ఉంది. అలాగే మార్కెట్ 220, ఇది కూడా అంటే ఒక 70 పాయింట్స్ నియర్లీ కింద క్లోజ్ అయింది. సో ఇది కూడా గ్యాప్ అప్ ఓపెన్ అవ్వాల్సిన మార్కెటే. గ్యాప్ అప్ ఓపెన్ అయితే మాత్రం మార్కెట్లో వెంటనే అయితే మార్కెట్ వెళ్ళిపోదు, కొద్దిగా తీసుకుంటుంది. అంటే లైక్ కొద్దిగా ప్రైస్ కనుక రిజెక్ట్ అయితే మాత్రం ఆ క్యాండిల్లో నుంచి కూడా మార్కెట్ కిందకు వస్తుంది, కానీ ఇమ్మీడియట్గా పైకి వెళ్ళిపోవడానికి అవకాశం లేదు. కొద్దిగా కరెక్షన్ తీసుకునే పైకి వెళ్ళాలి. ఎప్పుడైనా సరే మార్కెట్లో లోయర్ లెవెల్లో మార్కెట్ ఉన్నప్పుడు, మార్కెట్ పెరుగుతున్నప్పుడు జనరల్గా అందరికీ తెలుసు మార్కెట్ కింద నుంచి పెరుగుతుందనే విషయము. ఆ నెక్స్ట్ డే మార్కెట్ ఫాస్ట్గా కనుక కింద పడి ఈ ఏదైతే లో ఉందో ఆ లోను బ్రేక్ చేయకపోతే అప్పుడు మార్కెట్లో రికవరీ అనేది చాలా ఫాస్ట్ మూమెంటంతో ఉంటుందన్నమాట. సో ఎప్పుడైనా సరే ఫాస్ట్ మూమెంటం మార్కెట్లో ఎప్పుడు వస్తుంది అని గమనించి మాత్రమే ట్రేడ్స్ అటెంప్ట్ చేయాలి. లోయర్ విక్స్ ఉన్నప్పుడు, అంటే 12 కంటే తక్కువ ఉన్నప్పుడు, 12 కంటే ఎక్కువ ఉన్నప్పుడు పర్లేదు, కొద్దిగా అటు ఇటు చేసినా కూడా ఏం కాదు. బట్ 12 తక్కువ ఉంటే మాత్రం మెయిన్గా మీరు రివర్సల్ కనుక మార్కెట్లో ఉంటే హెవీ లాస్ అవ్వడానికి, at the same time like profit అసలు రాకపోవడానికి కూడా అవకాశం ఉందన్నమాట. కాబట్టి 56,400ని మనం రేపటికి రెసిస్టెన్స్ లెవెల్, అలాగే 56,000ని సపోర్ట్ లెవెల్ కింద పెట్టుకుందాం. ఇక్కడ మీరు గమనిస్తే మార్కెట్ ఇప్పుడు గ్యాప్ డౌన్ అయిన మార్కెట్ ఏం జరిగింది, కింద నుంచి పైకి అయిందా? మరి కింద నుంచి పైకి ఇంత సాలిడ్గా పెరిగినప్పుడు మార్కెట్ అది కంటిన్యూషన్ పెరగాలి కదా, మళ్ళీ ఎందుకు కరెక్షన్ తీసుకుంది? ఓకే, 15 నిమిషాల టైం ఫ్రేమ్లో ఇంట్రాడేలోనే ఈ విధంగా ప్రైస్ యాక్షన్ ఉంటే ఇప్పుడు డైలీ ప్రకారం మనం ఆలోచిస్తే వన్ డే ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది మనకి. ఇప్పుడు కంటిన్యూషన్ వెళ్ళిపోతే ఇక్కడ కాల్ ఆప్షన్ బై చేసిన అందరికీ ప్రాఫిట్ డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా, అందుకని మార్కెట్ కిందకి వస్తుంది. ఆ కిందకి కూడా చాలా ఫాస్ట్ మూమెంట్తో వస్తుంది. ఆ ఫాస్ట్ మూమెంట్తో వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మార్కెట్ ఈ రోజు లోన్ కిందకి కనుక రాకుండా ఉంటేనే మార్కెట్లో మళ్ళీ రివర్స్ అయ్యి చాలా ఫాస్ట్ మూమెంట్తో మార్కెట్ పైకి వెళ్ళటానికి ఎక్కువ అవకాశం అనమాట. ఈ రెండు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఇంకెందుకు ఆలస్యం, బుధవారం బొనంజాలకి వెళ్ళే ముందు అందరికీ రిక్వెస్ట్, వీడియోలోని కంటెంట్ నచ్చుతుందని చెప్పి అనుకున్నా లైక్ చేస్తే లైక్ చేయండి. ఒక 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ వీడియోతో. అలాగే లింక్ మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇది మీ బాధ్యత అన్నట్టు లింక్ని వేరే వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. లేకపోతే లింక్ తీసుకెళ్ళి మీ వాట్సాప్ దాంట్లో పెట్టండి, దేంట్లో స్టేటస్లో. ఓకే, నెక్స్ట్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ట్యాప్ చేసేసేయండి. సో నెక్స్ట్ మనం బుధవారం బొనంజా నిఫ్టీ ఆప్షన్స్లో కూడా ట్రేడింగ్ లెవెల్స్ తీసుకుందాం. 24,821 దగ్గర క్లోజ్ అయింది కాబట్టి 24,850 కాల్ ఆప్షను, 800 పుట్ ఆప్షను, ఈ రెండు చూద్దాం. సో ఆప్షన్ షేర్లో చూస్తే 24,800 ATM వచ్చేసి మనకి కాల్ ఆప్షన్లో ఎక్కువ ఉంది, పుట్ ఆప్షన్లో అయితే యాజ్ it is అంటే 50 పాయింట్స్ వేరియేషన్ కాబట్టి ప్రతి స్ట్రైక్ ప్రైస్కి ఇక్కడ 50 పాయింట్స్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో 55 పాయింట్సే ఉంది. సరే, ఎనీవే మనం చూద్దాము. 24,850 కాల్ ఆప్షన్ 75లో ఉంది. సో 24,850 కాల్ ఆప్షన్లో ఓవరాల్గా జరిగిన సినారియో ఏంటో ఫస్ట్ చూద్దాం మనం. ఓకే, ఫస్ట్ చూద్దాం. ఈరోజు 32 మ్యాక్సిమంలో అదే. ఓకే, ఇక్కడ వచ్చేసి మార్కెట్ ఈ పర్టికులర్ జోన్లోంచి కాకపోయినా కొద్దిగా కిందకి తీసుకున్నా కూడా ఈ హై తీసుకుందాం. ఈ హై అంటే ఆల్మోస్ట్ 532, 532కు 10 టైమ్స్ అంటే 53, 53 రావాల్సింది 3270 వచ్చింది. అలాగే ఇక్కడ నుంచి మార్కెట్ ఏదో వచ్చింది, ఏదో చేస్తే ఇది కదా హై అనుకున్నాం. ఓకే, సో ఇప్పుడు మనము ఫిబొనాచి రిట్రేస్మెంట్ వేసుకున్నాం కాబట్టి ఒక హై నుంచి లోకి కనెక్టివిటీ చేస్తూ ఫిబొనాచి రిట్రేస్మెంట్ వేసుకుంటే మనకి ఇక్కడ 270 అనేది యావరేజ్ లెవెల్ కింద మనకు కనిపిస్తుంది. సో మార్కెట్ ఇక్కడ నుంచి పడినప్పుడు రిట్రేస్మెంట్ అవ్వలేదు, రైట్? మళ్ళీ కింద పడింది. కింద పడిన తర్వాత ఇప్పుడు రిట్రేస్మెంట్ అయ్యింది. చూడండి, జాగ్రత్తగా వినండి. ఓకే, రిట్రేస్మెంట్ అయింది. రిట్రేస్మెంట్ అయిన తర్వాత హైని బ్రేక్ చేయలేదు. బ్రేక్ చేయకుండా ఈ లోని మార్కెట్ బ్రేక్ చేసింది. సో బ్రేక్ చేసింది కాబట్టి టోటల్ రేంజ్ ఎంత ఉందో అక్కడి నుంచి మార్కెట్ పడటానికి ప్రాబబిలిటీ ఉంది. అలాగే ఇక్కడ నుంచి చూస్తే మార్కెట్ కింద పడిన తర్వాత కొద్దిగా యావరేజ్ చేసుకుంది. మళ్ళీ కింద పడిన తర్వాత ఇప్పుడు యావరేజ్ చేసుకుంది. సో యావరేజ్ అనేది లోయర్ లెవెల్ నుంచి చేసేసుకుంటుంది కాబట్టి అంత బుల్లిష్నెస్ మనం ఎక్స్పెక్ట్ చేయడానికి అవసరం లేదు. ఎందుకంటే యావరేజ్ అనేది అయిపోతుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మార్కెట్ కిందకి రావడానికి, కిందకు వచ్చిన తర్వాత ఈ లోన్ బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ యావరేజ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ రెండు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. సో సో మార్కెట్ ఈ లెవెల్లో చూడండి, అంటే లైక్ 1010 110 అనుకుంది ఈ పాయింట్ 110, అది మీరు ఎగ్జాక్ట్గా కూడా మీరు వేసుకోవచ్చు లైన్. సో 110 అనేది మనకి రెసిస్టెన్స్ లెవెల్. అలాగే ఆల్మోస్ట్ ఇది 100 లెవెల్ కూడా 100 నుంచి 120 వరకు ఈ మధ్యలో మనకి రెసిస్టెన్స్ లెవెలే. ఓకే, ప్రాబబిలిటీ ఏంటంటే ఇది కింద పడిన తర్వాత రిట్రేస్ అయిపోయింది కాబట్టి మళ్ళీ కింద పడిన తర్వాత రిట్రేస్ అవడానికి ఎక్కువ పాసిబిలిటీస్ ఉంటుంది 24,850 కాల్ ఆప్షన్లో. సో 100 నుంచి 120 ఎక్యురేట్గా మనము అది రెసిస్టెన్స్ లెవెల్ తీసుకుందాము. ప్రాబబిలిటీ ఆ లెవెల్ వరకు వెళ్ళటానికి కూడా అవకాశం లేదు. ఒకవేళ వెళ్ళినా కూడా ఆ లెవెల్ నుంచి మళ్ళీ ప్రైస్ రిజెక్ట్ అయ్యి బేరిష్ క్యాండిల్స్ పడి కిందకి రావడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ మార్కెట్ కింద పడినప్పుడు ఇది కనుక ఈ పర్టికులర్ లెవెల్ చూద్దాం ఒకసారి. లైక్ ఈ లెవెల్ అంటే లైక్ 45 అనుకుందాం. సో బెస్ట్ బై ఆపర్చునిటీ దీంట్లో వచ్చేది 45కి. ఓకే, దానికంటే కిందకి దిగిందంటే 45లో సగం 20 to 50, అంటే లైక్ 20 నుంచి 25 మధ్యన బెస్ట్ బై అన్నమాట. 20 నుంచి 25 తర్వాత బెస్ట్ బై దీంట్లో రావడానికి అవకాశం ఉంటుంది. ఈ పాయింట్ బాగా గుర్తుపెట్టుకోండి. ఇనిషియల్గా రేపటికి మాత్రం 40 నుంచి 45 వరకు సపోర్ట్ లెవెల్, పైన 100 నుంచి 110 వరకు రెసిస్టెన్స్ లెవెల్ కింద మనం మెయింటైన్ చేయొచ్చు. రెసిస్టెన్స్ దగ్గర రివర్స్ అయితేనే మనం దీంట్లోంచి అవాయిడ్ చేయాలి. లేదు ఫస్ట్ లోయర్ లెవెల్ని టచ్ చేసి రివర్స్ అయితే, అంటే ప్రైస్ రిజెక్షన్ అయితే అప్పుడు మనం దీంట్లో ప్రాపర్ స్టాప్ లాస్ పెట్టుకుని ఎంట్రీ చేయొచ్చు అన్నమాట. నెక్స్ట్ మనం పుట్ ఆప్షన్ చూద్దాం. 24,800 పుట్ ఆప్షన్. సో ఇనిషియల్గా మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత మార్కెట్ ప్రైస్ రిజెక్ట్ అయింది. ఇక్కడ ఎందుకు రిజెక్ట్ అయినది ఒకసారి చూద్దాం మనం. చూడండి, అసలు రేంజే లేదు అక్కడ వరకు. ఇక్కడ ఒక లైన్ వేస్తాను మీకు. సో అక్కడ నుంచి మార్కెట్ కదా ప్రీవియస్ డే ప్రీవియస్ ఒక లో ఉంది కదా, ఆ లో దగ్గర వరకే మార్కెట్ వెళ్ళింది. ఓకే, ఎనీవే ఒకసారి మళ్ళీ ఇంకా ఓవరాల్ దీనికి ఏం జరిగింది చూద్దాం. అంటే ఆల్మోస్ట్ ఇది బాగా ట్రేడ్ అయిన లెవెల్ వచ్చేసి 638. ఈరోజు 10 టైమ్స్ వేసుకుంటే 63 అవుతుంది. ఇది 53 ఇంకా కింద ఉంది. అంటే ఈ రోజులో కాదు, అంతకుముందులో అంటే ఇది ఆల్మోస్ట్ చాలా లోకి వచ్చేసింది ఇది. సో ఎప్పుడైతే ఒక హై లెవెల్ నుంచి మార్కెట్ కరెక్షన్ తీసుకున్న తర్వాత ఒక ఓవరాల్గా యావరేజ్ లెవెల్ తీసుకుంటే మనకి చాలా ఎక్కువ ఉంది యావరేజ్ లెవెల్. బట్ ఇక్కడ ఆల్రెడీ 200 వరకు రీచ్ అయింది. అంటే 630 నుంచి లైక్ ఒక్క నిమిషం 640 అనుకుందాం. 640 19 640 ప్లస్ 20 వేసేద్దాం, ఎంత వచ్చింది 660 divided by 2. So average level 330. అంటే ప్రాబబిలిటీ ఇది 330 వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. ఈ రోజు 200 వరకు వెళ్ళింది, 330 వరకు కూడా మార్కెట్లో ప్రాబబిలిటీ ఉంది. ఓకే, దీంట్లో వచ్చేసి ప్రీవియస్ టైమింగ్స్లో ఇక్కడ చూస్తే అదే లెవెల్ దగ్గర మార్కెట్ అక్కడి నుంచే మార్కెట్ పైకి వెళ్ళింది. సో ఎగ్జాక్ట్గా అదే లెవెల్ దగ్గరికి వచ్చింది కాబట్టి రేపు ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్ ఈ రోజు క్లోజింగ్ కన్నా పైన ఓపెన్ అయ్యే ఒక గ్రీన్ కలర్ క్యాండిల్లో కనుక మార్కెట్ క్లోజ్ అయితే ఫస్ట్ 15 నిమిషాల క్యాండిల్ ఆల్రెడీ ఇది ప్రీవియస్ డేస్లో అది సపోర్ట్ లెవెల్ కింద అక్కడి నుంచి మార్కెట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మార్కెట్ అక్కడి నుంచే పెరగడానికి ఎక్కువ అవకాశం ఉంది అని చెప్పి. అలాగే మార్కెట్లో ఇక్కడ వచ్చేసి ఫెయిర్ వాల్యూ గ్యాప్ ఇది 30 అంటే మనకి ఫర్దర్గా కనుక ఇది కొంచెం బాగా కిందకి వచ్చేస్తే బెస్ట్ బయింగ్ ఆపర్చునిటీ 30 వరకు మనకి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి అన్నమాట. So best buying opportunity 30 level, అలాగే రేపటికి సపోర్ట్ లెవెల్ కూడా 30యే. సో రెసిస్టెన్స్ లెవెల్ ఇమీడియట్గా పెట్టుకుంటే ఇది 95 రెసిస్టెన్స్ లెవెల్. ఇక్కడ మార్కెట్ బాగా సైడ్ వేస్ ట్రేడ్ అయింది కాబట్టి మనకి ఈ సైడ్ వేస్ పైన ఏ క్యాండిల్ క్లోజ్ అయినా కూడా ఆ క్యాండిల్ హై పై నుంచి మనకి మార్కెట్లో వెళ్ళడానికి అవకాశం ఉంది అప్ టు నేను ఆల్రెడీ చెప్పాను యావరేజ్ లెవెల్. కాబట్టి ఇనిషియల్గా మనం 95 రెసిస్టెన్స్ తీసుకుందాము, 30 నుంచి 35ని సపోర్ట్ లెవెల్ తీసుకుని ఈ పుట్ ఆప్షన్లు కూడా మనం అనాలిసిస్ చేసి అబ్జర్వేషన్ చేద్దాం రేపటికి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో కంటెంట్ నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you very much and good night.